హాయ్, హలో, నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రైతులకు అన్యాయం చేస్తే సహించను, ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి. పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఘనంగా శివ సదస్సు ఊరేగింపు. రాయికోడ్లోని వీరభద్రస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు. మానవత్వం చాటుకున్న పోలీసులు. సింహాద్రిపురంలో విద్యుత్ దాగదంతో 4 గేదెలు మృతి. పులివెందుల పట్టణంలో ఉన్న ఎస్సీ ఎస్టీ హాస్టళ్లను తనిఖీ చేసిన ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి. మందుబాబులకు అడ్డాగా పులివెందుల పట్టణంలోని జూబ్లీ బస్టాండ్. వైసీపీ నేతలు కారు కూతలు కూస్తున్నారు. Pulivendula TDP incharge BTech Ravi. Monkey pox దడ, ఎయిర్పోర్ట్లకు అలర్ట్. జాతీయ రహదారి ప్రక్కన ఉన్న హోటల్లో కనీస మౌలిక వసతులు కరువు. యాజమాన్యంపై ఫుడ్ సేఫ్టీ అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్. చీనీ రైతులకు అన్యాయం చేస్తే సహించమని వ్యాపారులను ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి హెచ్చరించారు. సోమవారం పులివెందుల మార్కెట్ యార్డులో జరుగుతున్న చీనీకాయల వేలంపాటను ఆయన పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వ్యాపారస్తులు సిండికేట్ గా ఏర్పడి రైతులను మోసం చేస్తున్నారన్నారు. అదే కాయలను నిన్న వేలంపాటలో 14-15 వేలు పాడారని, ఇవాళ 22-23 వేల వరకు పాడుతున్నారన్నారు. దీనికి వ్యాపారుల సిండికేట్ కారణమన్నారు. మండల కేంద్రంలో రాఖీ పౌర్ణమి సందర్భంగా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో సోమవారం విఠలేశ్వర స్వామి దేవాలయం నుండి కాశీ విశ్వేశ్వర దేవాలయం వరకు శివ సదస్సు ఊరేగింపు నిర్వహించారు. ఈ కార్యక్రమం ఆనవాయితీగా వస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు, పద్మశాలి సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు. రాయకోడ్లోని వీరభద్రస్వామి ఆలయంలో శ్రావణ సోమవారం సందర్భంగా రాఖీ పౌర్ణమి రోజున ప్రత్యేక పూజలు నిర్వహించారు. అర్చకులు వేద మంత్రాలతో వీరభద్రస్వామికి ప్రత్యేక పూజ కార్యక్రమాలను జరిపించారు. ఆలయంలో పూజ కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు స్వామివారి దర్శనానికి భారీ సంఖ్యలో తరలివచ్చారు. వెంపల్లిలోని 4 రోడ్ల కూడలిలో ఓ వ్యక్తి పీకల దాకా మద్యం తాగి కింద పడిపోయి ఆదివారం తెల్లవారుజామున దాహం దాహం అంటూ కేకలు వేసిన ఘటన చోటు చేసుకుంది. దీన్ని గమనించిన వేంపల్లి పోలీస్ స్టేషన్ కు చెందిన police constable Ramanaiah, home guard Kishan Reddy అతనికి నీరు తాపి మానవత్వం చాటుకున్నారు. హోంగార్డు కిషోర్ రెడ్డి అతనికి నీరు తాపి మానవత్వం చాటుకున్నారు. పోలీసుల మానవత్వానికి స్థానికులు అభినందనలు తెలిపారు. సింహాద్రిపురం మండలంలోని దుద్దకుంట గ్రామానికి చెందిన నలుగురు పాడి రైతులకు సంబంధించి 4 గేదెలు విద్యుత్ దాగదంతో మృతి చెందిన ఘటన చోటు చేసుకుంది. ఆదివారం రాత్రి కురిసిన భారీ వర్షానికి వంక సమీపంలో ఏర్పాటు చేసిన విద్యుత్ స్తంభం కూలిపోయింది. దీంతో అటుగా వెళ్లిన 4 గేదెలు విద్యుత్ షాక్ తగిలి అక్కడికక్కడే చనిపోయాయి. 4 గేదెల విలువ దాదాపు 2.50 లక్షలు అని బాధితులు వాపోయారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్.
శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం, బోడుప్పల్. దశమహావిద్యలు అవపోసన పట్టి అష్టాదశ శక్తిపీఠాలు దర్శించి కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు రాఘవ గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. మా అడ్రస్ శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం, Boduppal depot, Rama complex, Boduppal. Cell 9030201941.
Welcome back. Pulivendula పట్టణంలో ఉన్న ఎస్సీ ఎస్టీ హాస్టళ్లను ఆదివారం మధ్యాహ్నం ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థుల సమస్యలపై వారితో మాట్లాడి క్షుణ్ణంగా పరిశీలించి వార్డెన్లను హెచ్చరించారు. విద్యార్థుల సమస్యలపై దృష్టి సారించి వారికి ఎటువంటి సమస్యలు లేకుండా చూడాలని వార్డెన్లకు సూచించారు. ఆయన వెంట టీడీపీ మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. మందుబాబులకు అడ్డగా పులివెందుల పట్టణంలోని జూబ్లీ బస్టాండ్ మారిపోయింది. బస్టాండ్లో సోమవారం ఉదయం మద్యం బాబులు మద్యం తాగుతున్నారు. పబ్లిక్ ప్రాంతంలో అందరూ చూస్తుండగానే సరిగా తెల్లవారక ముందే ఇలా మద్యం తాగడంపై ప్రజలు భయాందోళన చెందుతున్నారు. బస్టాండ్కు వచ్చే మహిళలు, చిన్నపిల్లలు భయపడుతున్నారు. ప్రయాణికుల ఇబ్బందులను పోలీసులు గమనించి బస్టాండ్లో మద్యం తాగకుండా తగిన చర్యలు తీసుకోవాలని ప్రయాణికులు కోరుతున్నారు. చంద్రబాబు సీఎం అయితే వర్షాలు పడవని వైసీపీ నాయకులు కారుకూతలు కూస్తున్నారని Pulivendula TDP incharge BTech Ravi పేర్కొన్నారు. గండికోట ప్రాజెక్టు నుంచి చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్కు, పైడిపాలెం రిజర్వాయర్కు సోమవారం నీటిని విడుదల చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కారుకూతలు కూసే వైసీపీ నాయకులకు నేడు రాష్ట్ర వ్యాప్తంగా కురిసిన వర్షాలకు నిండిన జలాశయాలే సమాధానమని ఆయన తన ఎక్స్లో పోస్ట్ చేశారు.
తర్వాత ముఖ్యంగా పులివెందుల నియోజకవర్గంలో ఉండే రెండు ప్రధాన డ్యాములు అయినటువంటి చిత్రావతి రిజర్వాయర్ కావచ్చు, అలాగే పైడిపాలెం కావచ్చు, అక్కడికి ఈరోజు గండికోట జలాశయం నుంచి కూడా పంపింగ్ స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. అంటే పైడిపాలెంలో ఆల్రెడీ దాని కెపాసిటీ వచ్చేసి 6 టీఎంసీ అయితే ప్రస్తుతానికి స్టాక్ వచ్చి 2.5 టీఎంసీ నుంచి ఆ తర్వాత 3 టీఎంసీలు ఉంది. తర్వాత ఇక్కడికి డైలీ కూడా 500 క్యూసెక్ల సామర్థ్యంతో ఆ తర్వాత ఇక్కడ పంప్ హౌస్లు అంతా స్టార్ట్ చేయడం జరుగుతుంది. అలాగే చిత్రావతికి కూడా 1000 క్యూసెక్ల చొప్పున రోజు అక్కడ కూడా ఆల్రెడీ 2.5 నుంచి 3 టీఎంసీలు ఉన్నాయి. అంటే టోటల్గా 8.5 నుంచి 9 టీఎంసీలు పెట్టే విధంగా ఇక్కడ ఇరిగేషన్ అధికారులు అంతా కూడా ప్లాన్ చేస్తూ ఉన్నారు. కూడా గమనించండి, ఎంతంటే అంత మాటలు వైఎస్ఆర్సీపీకి ఆ తర్వాత చెందిన ఆ పార్టీకి చెందిన నాయకులు చాలా ఇదిగా, అంటే ఇటు సైడు ఏది చంద్రబాబు నాయుడు గారు వచ్చే వర్షాలు రావని, చంద్రబాబు నాయుడు గారు వచ్చే జలాశయాలు నిండవు అని ఎంతో ఇదిగా, అంటే ప్రకృతికి సంబంధించిన విషయాలపై కూడా ఆ రకంగా కామెంట్ చేస్తూ తర్వాత బురద జల్లే కార్యక్రమం చేశారు. తర్వాత ఈరోజు గమనించండి, 40 ఇయర్స్ చరిత్రలో ఎప్పుడే కూడా ఆగస్టు నెల మొదటి వారంలో శ్రీశైలం కానీ నాగార్జున సాగర్ కానీ నిండిన చరిత్ర లేదు. తర్వాత గండికోటకు కూడా రావడం, తర్వాత ఈరోజు పులివెందుల కాన్స్టిట్యున్సీలో ఎంతో వరప్రసాదమైనటువంటి రెండు డ్యాములు కూడా మనం నింపుకుంటా ఉన్నాం.
మంకీపాక్స్ వ్యాప్తి నేపథ్యంలో దేశంలోని అన్ని ఎయిర్పోర్టులతో పాటు బంగ్లాదేశ్, పాకిస్తాన్ సరిహద్దులోని చెక్ పోస్టులను కేంద్ర ఆరోగ్య శాఖ అలర్ట్ చేసింది. దేశంలోకి ప్రవేశించే ప్రయాణికుల్లో మంకీపాక్స్ లక్షణాలు ఉన్న వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని వాటికి సూచించింది. మంకీపాక్స్ కేసులు ఏవైనా బయటపడితే చికిత్స అందించేందుకు 3 నోడల్ కేంద్రాలను ఆరోగ్య శాఖ ప్రకటించింది. ఈ జాబితాలో ఢిల్లీలోని Ram Manohar Lohia hospital, Safdarjung hospital, Lady Hardinge hospital ఉన్నాయి. దేశంలోని అన్ని రాష్ట్రాలు కూడా వాటి పరిధిలో మంకీపాక్స్ చికిత్స అందించేందుకు నోడల్ వైద్య కేంద్రాలను ఎంపిక చేసుకోవాలని సూచించింది. జాతీయ రహదారి ప్రక్కన ఉన్న హోటల్లో కనీస మౌలిక వసతులు లేక కస్టమర్లు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. యాజమాన్యంపై ఫుడ్ సేఫ్టీ అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. పుల్కల్ మండల్ పరిధిలోని సింగూర్ క్రాస్ రోడ్ వద్ద చాయ్ చెస్కా హోటల్ ఉంది. ఈ హోటల్ ను నూతనంగా ఏర్పాటు చేశారు. అయితే హోటల్లో యాజమానులు ప్రజల తాకిడికి ఎక్కువ కావడంతో వారు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. అంతేకాకుండా ముఖ్యంగా మహిళలకు కనీసం మరుగుదొడ్లు కూడా అందుబాటులో లేకపోవడం కస్టమర్లను ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా చాయ్ చెస్కా తాగిన టీ కప్పులు, ఆహార భోజనాలు, ఖరాబైన పదార్థాలను 161 జాతీయ రహదారి ప్రక్కన పడేస్తున్నారు. హోటల్ కి వచ్చే వాళ్లకు దుర్వాసన భరించలేకపోతున్నారు. హోటల్ యాజమాన్యం పైన ఫుడ్ సేఫ్టీ అధికారులు చర్యలు తీసుకోవాలని కస్టమర్లు, ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. రైతులకు అన్యాయం చేస్తే సహించను, ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి. పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఘనంగా శివ సదస్సు ఊరేగింపు. రాయకోడ్లోని వీరభద్రస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు. మానవత్వం చాటుకున్న పోలీసులు. సింహాద్రిపురంలో విద్యుత్ దాగదంతో 4 గేదెలు మృతి. పులివెందుల పట్టణంలో ఉన్న ఎస్సీ ఎస్టీ హాస్టళ్లను తనిఖీ చేసిన ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి. మందుబాబులకు అడ్డాగా పులివెందుల పట్టణంలోని జూబ్లీ బస్టాండ్. వైసీపీ నేతలు కారు కూతలు కూస్తున్నారు. Pulivendula TDP incharge BTech Ravi. Monkey pox దడ, ఎయిర్పోర్ట్లకు అలర్ట్.
జాతీయ రహదారి ప్రక్కన ఉన్న హోటల్లో కనీస మౌలిక వసతులు కరువు. యాజమాన్యంపై ఫుడ్ సేఫ్టీ అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్. ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching News Watch.